Kavali Jagan, Kavali Jagan, మన జగన్, Ravali Jagan, Kavali Jagan, మన జగన్, Ravali Jagan, Kavali Jagan, మన జగన్, Ravali Jagan, Kavali Jagan, మన జగన్. అప్పుల మంటలు బతుకులు కాలే బడుగుల ఘోషలు ఆగాలంటే
కాబోయే సీఎం ఏడుగూరి సన్నింటి జగన్మోహన్ రెడ్డి. కానీ ఇప్పుడు ఉన్నాడు ఒక ముఖ్యమంత్రి Chandrababu గారు. ఎలా ఉంది పాలన? ఎలా ఉంది పాలన? రైతులకు పూర్తి రుణమాఫీ చేస్తానని వాగ్దానం చేశాడు. అదే మొట్టమొదటి సంతకం అవుతుందని వాగ్దానం చేశాడు. ఆ మొదటి సంతకానికే దిక్కు లేకుండా పోయింది Chandrababu గారితో. డ్వాక్రా మహిళలకు ఎంత రుణం ఉంటే అంత రుణము మాఫీ చేస్తానని వాగ్దానం చేశాడు. చేశాడా? ఒక్క రూపాయినా మాఫీ చేశాడా? ఇప్పుడు పసుపు కుంకుమ అని మిమ్మల్ని మభ్యపెట్టడానికి ఇస్తున్నాడే, అది కనీసము ఆ మాఫీ చేయని రుణానికి వడ్డీకైనా సరిపోతుందా? ఏమ్మా అక్క, వడ్డీకైనా సరిపోతుందా? ఎంగిలి మెతుకులు విదిలిస్తున్నాడు. మోసపోకండి. మహిళలను ఘోరంగా వంచాడు Chandrababu గారు. ప్రత్యేక హోదా అంత ముఖ్యమని తెలిసి Chandrababu గారు దాన్ని నీరు గార్చడానికి చేయని ప్రయత్నమే లేదు. ఒకసారేమో గత ఎన్నికలకు ముందేమో హోదా అంటాడు, ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్యాకేజీ అన్నాడు. ఇప్పుడు మళ్ళీ ఎన్నికలు వచ్చాయి, మళ్ళీ హోదా అంటున్నాడు. రేపు ఎన్నికలు అయిపోయాక ఏమంటాడు Chandrababu కు తెలియదు. రోజుకొక మాట, పూటక వేషమి Chandrababu ది. అందుకే ఇలా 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 రెండేళ్లు చూపిస్తుంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రత్యేక హోదా కోసం చేయని ప్రయత్నమే లేదు. ఢిల్లీలో ధర్నాలు చేశాడు. మన రాష్ట్రంలో రోజుల తరబడి నిరాహార దీక్షలు చేశాడు, రాస్తారోకోలు చేశాడు, బందులు చేశాడు. ప్రతి జిల్లాలో యువవేది పెట్టి యువతులను జాగృతం చేశాడు. ఆఖరికి YSRCP ఎంపీలు బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం కూడా పెట్టారు. ఆ తర్వాత అంతమంది ఎంపీలు, ఎంతమంది ఉంటే YSRCPకి అంతమంది ఎంపీలు నిరసనగా రాజీనామా కూడా చేశారు. జగనన్న ఇంతగా ప్రత్యేక హోదా కోసం పోరాడుండక.
లేకపోతే ఈ రోజు Chandrababu గారి నోట ప్రత్యేక హోదా కావాలి అన్న మాట వచ్చిండేదా? ఉమ్మడి Andhra Pradesh 40 ఏళ్లలో ఎంత అప్పు చేసిందో ఈ 5 ఏళ్లలోనే Chandrababu గారు అంత అప్పు చేశారు. 600 పైగా హామీలు ఇచ్చాడు గత ఎన్నికల్లో Chandrababu గారు. ఏ ఒక్కటి పూర్తిగా నిలబెట్టుకోలేదు. వాటికి సమాధి కట్టి ఇప్పుడు మళ్లీ ఎన్నికలు వచ్చాయని మళ్లీ కొత్త హామీలు, మళ్లీ కొత్త అబద్ధాలు చెప్తున్నారు. నమ్ముతారా? నిన్ను నమ్మం బాబు అని ముఖం మీద చెప్పండి. 4.5 సంవత్సరాలు ఏమీ చేయలేదు ప్రజల కోసం.
మల్లెల చిరునవ్వులు విరబూయాలంటే యువకుల గుండెలు భరోసా నిండిన.
ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.